మా పేరు ఆరిఫా, మా మదర్ టి మదార్బి. ఇంతకుముందు కూడా ఒక సర్జరీ జరిగింది మా అమ్మకు. కానీ రీసెంట్గా కొంచెం హెల్త్ ప్రాబ్లం రావడంతో డాక్టర్ అరాఫత్ సార్ దగ్గరికి రెఫర్ వెళ్ళాము. అక్కడ వచ్చేసి సార్ గారు మాకు స్కానింగ్ అవన్నీ రిపోర్ట్స్ చూసి వెంటనే మీరు సవేరా హాస్పిటల్కి వెళ్ళండి, ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉంది ప్లస్ హెర్నియా ఫామ్ అయినట్టు ఉంది, మాకు డౌట్ వచ్చింది, ఇమీడియట్గా మీరు వెళ్ళి సవేరాలో సార్ వాళ్ళని కన్సల్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడంతో మేము తొందరగా వచ్చేసి ఇక్కడ అడ్మిట్ అయ్యాము. ఇక్కడ అబీబ్ రాజా సార్ వారు పేషెంట్ కండిషన్ చూసి మా వెంటనే ఇమీడియట్గా అడ్మిట్ చేసుకొని అన్ని రకాల టెస్టులు చేసి సివియర్ హెర్నియా అయినప్పటికీ హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పటికీ విజయవంతంగా సక్సెస్ చేశారు. మా మదర్ గారి హెల్త్ చాలా బాగా క్యూర్ అయింది. మేము కూడా మా మదర్ తరఫున మేము సవేరా హాస్పిటల్స్ యాజమాన్యం వారికి, స్టాఫ్, నర్సు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you sir.